Welcome to our channel Mallanna terrace garden. ఈరోజు మన గార్డెన్లో ఏమేమి కూరగాయలు ఉన్నాయో చూద్దాం రండి. వంకాయలు ఉన్నాయి తెంపుకుందాని. వంకాయలు ఇట్లా కావాలి, ఇట్లయితే మనకు మంచిగా టేస్ట్ కూడా బాగుంది. ఇట్లా చిన్నవి ఉంటే వదిలిపెట్టుకోవాలి, లే మరీ లేతగా ఉంటే చిన్న చిన్నగా ఉంటే బాగుంటుంది. జర మీడియం సైజ్ అయినప్పుడు తెంపుకోవాలి మంచి. ఇది మళ్ళీ సార్ ఇది చిన్నగా ఉంది, మరీ చిన్నగా ఉంది. ఇది వచ్చే వీడియోలోకి వస్తుంది. ఇక్కడ ఉన్నాయి ఏముంది, ఎండలకు పూత నిలవక ఒక్కనాడు నీళ్ళు పోయకుంటే అసలు ఆ చెట్టే ఉంటలేవు. ఇంకో క్యాప్సమ్ కాయలేమో చిన్న చిన్నగా పడ్డాయి, ఇలా పెద్దదే వెళ్ళింది.
చెప్పురి.
క్యాప్సమ్ క్యాప్సమ్ ఇది. ఇంకో పూత, ఇంకా మీరే చూడండి పూత పిందెలు. గాయలు ఒకటి లావు వెళ్ళింది, ఇప్పుడు రెండు చిన్న చిన్నవి. ఇతనానికి వెళ్ళినా చాలు అనుకుంటున్నాను నేనైతే. వంకాయలు ఇంకో దీనికైతే ఫస్ట్ కోతనే. ఇంకో ఈడ పూత, ఇంకో ఈడ ఇంకా పిందెలు, మూడు పిందెలు, ఇంకో ఇక్కడ పూత. ఈ ఎండాకాలము ఎన్ని వెళ్ళినా సంతోషపడాలి, ఎందుకంటే ఎండలో పూత నిలవది. ఇక ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి. మీకు అంత పెద్దగా చూడు, ఇంకా జర ఇంకా కూడా బాగా కాలేదు, పైకి పోతే అంత లేదు జత్త. వంకాయలు కూడా దొడ్డు దొడ్డు అవుతాయి. ఇంకా ఇది ఇక్కడ ఉన్నాయి, ఇంకా దీని పూత చూడు, ఇంకా ఇక్కడ ఉన్నాయి. చెట్టుకు రెండు మూడు పిందెలు ఎండాకాలం ఆయ్.
ఇంకో వంకాయలు అయిపోయినాయి తెంపడం. ఇప్పుడు టమాటాలు తెంపుతున్నాను. టమాటాలు కత్తెరతో కట్ చేసుకోవచ్చు, చేతితో తెంపుకోవచ్చు. టమాటా ఊకనే వస్తుంది చెప్పేది. కానీ ఇంకా ఇంకా కూడా కాయలు ఉన్నాయి. ఈ ఎండాకాలం అయినా వెనక చీర వేసిన చెట్లకు ఇట్లా కాయలు ఇంకా ఎనిమిది తొమ్మిది కాయలు ఉన్నాయి. కాయలు కొన్ని ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి, తెంపుదాం. అన్ని పెద్ద పెద్ద అయిపోయినాయి. ఎండాకాలం అయితే టమాటా చెట్లకైతే ఇంకా ఎండ కొట్టొద్దు. ఎండ కొడితే ఊకనే పూత రాలిపోతుంది, ఆకు కూడా ఆరిపోయిన. ఒక్కొక్క చెట్టుకు ఏందో మరి ఇది ఇది ఎందుకు వస్తుందో ఇట్లా వస్తుంది కిందంగా, మీరు మీదంగా మంచిగానే ఉంది. ఇంకో ఇంట్లో టమాటా చెట్టు ఉండే, అది ఎండిపోతే పీకేసిన. ఒక్క పీ ఒక్క దోసకాయ గురించి తీగట్నే ఉంచిన. ఇంకో ఇప్పుడు దోసకాయ ఉంది ఇక్కడ టమాటాలు ఉన్నాయి, ఇంకా కూడా ఉన్నాయి టమాటాలు. మళ్ళీ రెండు రెండు సార్లు మందులేని కూరగాయల టమాటాల పులుపు అయితే ఏం పులుపు. ఒక చెట్టు ఏమో చచ్చిపోయింది, ఒక చెట్టు ఏమో మంచిగా ఉంది చూడు. అన్ని చెట్లు ఏమి ఉండయి, ఒక చెట్టు పోయినా ఒక చెట్టు. ఇదివరకు కాకర చెట్లు పెట్టినా, అవి మళ్ళీ ఇప్పుడు దీంట్లో దో దోస చెట్టు దోస చెట్లు వేస్తే ఇక దీని మీదంగా వారినాయి ఈ దోసకాయలు. ఇంకా మళ్ళీ దొండగడ్డ కూడా, దొండ చెట్టు కూడా పెట్టినా, ఇంకో అది ఇక్కడ దాకా వారిపోయింది, ఇక్కడ దాకా వారింది దోసకాయలు. ఇట్లా పట్టు ఈయనే ఉండే, ఇట్లా పట్టుకోగానే ఊసిపోయింది టమాటా సుఖాసి పంట. ఇప్పుడు టమాటాలు అయిపోయినాయి. ఇప్పుడు తోటకూర తెంపుదాం. అంత ఒక కొమ్మ చిన్న కొమ్మలు ఉన్నా వదిలిపెట్టాలి. ఇంతమంది నింపినాం అనుకో మళ్ళీ ఇవన్నీ చిగురులు వస్తాయి. అవసరం లేదు నువ్వేం పీకేయాలి, మనకు అవసరం. దీన్ని చూడు, ఓ ఇది లెక్క పెట్టకుండా కోత లేతది. ఈ పువ్వు తీసేయాలి, ఈ కడుగుతా కూడా పోతాయి. ఒక్కసారి రెండు సార్లు కడుకున్నా. రెండు గింజలు వేస్తే ఇండనే ఉన్నాయి. ఇది పెద్ద అవుతుంది. ఇలా బెండ చెట్లు పెట్టిన. ఈ తోటకూర కూడా కొన్ని గింజలు వేసిన వేసిన వేసినట్టే ఈ ఇంట్లో మొలిచినాయి. కొన్నిటినే మొలుస్తున్నాయి, కొన్నిటినే మొలుస్తలేవు. ఎండకేమో ఎండకేనో అవి కొనుక్కొచ్చిన గింజలు ఏమో కొన్ని మొలుస్తలేవు. కొన్ని కొన్ని ఇట్లలో మా తోటలో వెళ్ళినాయా నేను విత్తనాలు చేసి వేస్తున్నా. ఇవి ఉండని.
ఇలా ఇంట్లో బెండ చెట్లు, ఇవన్నీ బెండ చెట్లే పెట్టిన. పాలకూర గింజలు కూడా అవి తొందరగా వస్తాయని వేసిన. మంచిగానే అయింది, చూస్తేనే కనబడుతుంది ఆడ మనం మంచిగా అయిందని ఆడ పెద్దగా చెప్పాలని ఏంది. ఇలా మిరప చెట్లు వేసిన. మిరప చెట్లు వేస్తే ఇది ఉంది, ఇదేం పెరుగుతుంది. ఇదేమో ఇక ఫస్ట్దే ఇది చెట్టు చూడు చెట్లు. ఇట విత్తనాలకు వదిలిపెట్టుకోవాలి. ఒకవేళ ఆకులు వేస్తున్నది అనుకో ఇట తెంపుకోవాలి. పట్టిన తీసే వరకల్లా పాయ్ అవుతుంది లేదు, దాని సగం ఉంది, విత్తనాలు అవుతాయి. ఆ కర్ర పదానికే విత్తనాలు అవుతాయి. ఇక్కడ ఉంది తోటకూర తెంపుదాం. పెద్ద పెద్ద చిన్నగా ఉంటుందా, మళ్ళీసరికి వస్తుంది. పాలకూర గింజలు వేస్తే ఈ తోటకూర కూడా మొలిసింది. దీని యొక్క ఎంత లాభం చూడు, మొదలు తెంపుతా ఉంటే నేను కూరగాయల పెంట పోస్తాగా, అందుకని ఇట్లా వచ్చింది. అయ్యో దీన్ని నువ్వు ఎన్ని ఎగురులు వచ్చినాయి, ఎంత పెద్దగా చూడు, లేతగా ఉంది. ఇది ఉండడానికి విత్తనానికి అవుతుంది, మంచిగా అయ్యింది. ఇట్లా ఒక కొమ్మ కట్ చేస్తే మూడు నాలుగు పిల్లలు వస్తున్నాయి. మూడు నాలుగు పిల్లలకు మళ్ళీ అవి కట్ చేస్తే ఇట్లా వస్తున్నాయి. కట్ చేసుకుంటా ఉంటే ఆ కొమ్మలకు వస్తూ ఉంటాయి. ఇట్లా లేతగా పెద్దగా. దీనికి ఈ పిలకలు అన్నీ పెద్ద అవుతాయి. ఇదేమో చేమగడ్డ అయినాక తీయాలి. ఇలా టమాటా చెట్లు ఉన్నప్పుడు ఉన్నది. ఇలా అన్నీ తోటకూరలే శల్య. ఇంకో ఇట్లా ఆడోటి ఆడోటి పెట్టినాం అనుకో, కొంచెం అలాగే వేసుకోవాలి. ఆడ ప్లేస్ ఉన్న కాడ ప్లేస్ ఉన్న కాడ అదొకటి అదొకటి గింజలు పెట్టుకోవాలి. ఇప్పుడు తోటకూర అయిపోయింది, పాలకూర అయి పాలకూర ఉంది. ఇప్పుడు పాలకూర కట్ చేద్దాము. ఇంత పురుగు లేకుండా లేతగా ఉంది. మన మందము ఎంత ఇటు తెంపుకోవాలి, ఎందుకంటే ఎండలకు బాగా వస్తలేదు కాబట్టి. అందుకని అంగట్లో అడిగినా కానీ పది రూపాయలకు రెండు మూడు అంటారు. ఇంకో ఇక్కడ కూడా ఉంది చూడు, ఇక ఇక్కడ ఉంది, ఇక్కడ తెంపాలి.
ఇట్లా ఇట్లా కట్ చేసుకుంటే ఇది పాలకూర. ఇంకో ఇది తోటకూర కూడా మొలిచింది చూడు. ఇది పెద్ద చేయాలి, తీసేయాలి, ఈ పాలకూరను ఉంచాలి. తర్వాత ఇలా కూడా పాలకూర వచ్చిందా ఈడేరా? ఇలా కూడా పాలకూర ఉంది. ఇంట్లో బొత్తుగా ఉదాహరణ చేద్దాం ఏదాం అనుకుంటా ఈ మొదలు నన్ను తీసి ఇటువంటి మొదలు తీసి ఏరే బకెట్లో పెట్టుకుంటూ ఊకనే ఎంత మన వర్షానికి గిట్ట తూకం పీకి వరి నాటు వేసినట్టుగా ఏనుకుంటుంది ఇది. ఆడికో రెండు ఇట్లా వేసినా కానీ ఏం జర అయితే ఎండేనా ఊర్లో ఎట్ట చేస్తారు పాపం. ఇట్లా తీస్తే మళ్ళీ కొమ్మలకు అన్నీ ఇంకో ఈ విత్తనాలు గిడ పోసి ఇక్కడ తీసి ఎండబెట్టిన పొల్ల పొల్లగా. ఇప్పుడు వంద మందిలో ఒక్క మనిషి అన్నా తెల్లగా ఉంటారు కదా, తెల్లోళ్ళ పిల్లలుగా, ఇది కూడా అట్నే ఉన్నట్టుంది. అందుకనే ఇది అంత పల్లగా ఉంది. ఇగో ఇక్కడ ఉంది చూడు గోంగూర, ఇది పెట్టడమే పలసగా పెట్టిన, ఇది పంగలు పోస్తుందని. జర పెద్ద అయితే ఇంకెంత పెద్ద పంగలు పోస్తాయి. మందులేని మంచి ఏమో పుల్లగా ఉంటుంది కూర అయితే. దాని తర్వాత ఇప్పుడు పచ్చికాయలు తెంపుతున్నాను. ఈ పచ్చికాయలు పచ్చికాయలు కూడా గోంగూరలకేను, గోంగూరలకు మాకు పూసల మందం వెళ్తున్నాయి. ఇంత కష్టపడ్డందుకైతే వెళ్తున్నాయి ఇన్ని. కూర, పాలకూర, గోంగూర, ఇన్ని పువ్వులు, పచ్చికాయలు, వంకాయలు, టమాటాలు, దోసకాయలు కూడా మూడు గుడతలు వెళ్ళినాయి. ఈరోజు మనము ఈ గాడంలో ఈ కూరగాయలు వెళ్ళినాయి. ఈ ఐదో నెలల ఫస్ట్ ఈ ఎండాకాలము ఇన్ని కూరగాయలు వెళ్ళినాయి అంటే సంతోషమేను. ఇవ్వాలి, మీరంతా సపోర్ట్ ఇస్తేనే మేము ముందుకు వెళ్ళగలుగుతాము. మీతో పాటు మమ్మల్ని కూడా తీసుకుపోండి. మేము కూడా చేసేది పండిస్తున్నాం కూరగాయలు. ఇంకోళ్ళు కూడా తెలివి నేర్పుదాము అందరం కలిసి. బాయ్. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. మళ్ళీ వచ్చే వీడియోలు కలుస్తా. బాయ్.